గురుడనందామయ వీరబ్రహ్మం మాట విందామయ్య అంటూ సామాజిక చైతన్యాన్ని ఆధ్యాత్మిక చింతనతో మేళవించిన ఆగామి కాలజ్ఞానకర్త, పురోగామి సమాజ సంస్కర్త శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి.
విన్నారయా మీరు కన్నారయా వీరబ్రహ్మం గారి వాక్యాలయ. విన్నారయా మీరు కన్నారయా వీరబ్రహ్మం గారి వాక్యాలయ.
కలియుగాంతం వరకు ప్రపంచ గతిని కాలజ్ఞాన తత్వాలతో నిర్దేశించడమే కాకుండా సామాజిక ప్రయోజనాన్ని కూడా సాధించిన మహాయోగి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన వేదాంతానికి పునాది సంస్కరణవాదం. కాలజ్ఞాన ప్రబోధం చెయ్యడానికి నేపథ్యం ఆయన లక్ష్యం ప్రజలలో దేశభక్తిని పెంపొందించడం.
కన్ను మిన్నెరుగక కండ్ల కావరమెక్కి భగవంతునే మరచిపోతారయా. కల్లబొల్లి కళ్ళల కట్టు కథలను వింటూ కాముని వలలోని పడనేలయా. విన్నారయా మీరు కన్నారయా వీరబ్రహ్మం గారి వాక్యాలయ.
కాలజ్ఞాన తత్వబోధ ద్వారా సంస్కరణవాదాన్ని బలంగా వినిపించిన సద్గురువు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. సమాజంలోని అన్ని వర్గాల వారిని ఏకతాటిపై నడిపించి సమాజ ఐక్యతకు ఆయన బాటలు వేశారు.
విన్నారయా మీరు కన్నారయా వీరబ్రహ్మం గారి వాక్యాలయ. విన్నారయా మీరు కన్నారయా వీరబ్రహ్మం గారి వాక్యాలయ.
ఆయన కాలజ్ఞానం ప్రవచించే నాటికి కుల మత భేదవాదాలు రాజ్యమేలుతున్నాయి. హిందూ సంస్కృతి ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటోంది. ఆ సంధికాలంలో హైందవ ధర్మ పునరుద్ధరణకు వీరబ్రహ్మేంద్రస్వామి ఎంతగానో కృషి చేశారు. వ్యాస మహర్షి అష్టాదశ పురాణాల్ని రచించారు. వాటిలో భవిష్యోత్తర పురాణం ఒకటి. ఆ భవిష్యోత్తర పురాణ స్ఫూర్తితో అందులోని అంశాలు ప్రాతిపదికగా తనదైన ఆధ్యాత్మిక ఉపాసనను మేళవించి వీరబ్రహ్మేంద్రస్వామి కాలజ్ఞానాన్ని అందించారు. దీని అసలు పేరు సాంద్ర సింధువేదం, అంటే భవిష్యకాలానికి సంబంధించిన ఎన్నో విశేషాలు ఇందులో ఉండడంతో ఇది కాలజ్ఞానంగా విస్తృత ప్రచారంలోకి వచ్చింది. తెలుగునాట బనగానపల్లెలో తొలి అడుగు పెట్టారు వీరబ్రహ్మేంద్రస్వామి. అక్కడి ప్రజలకు తన ఆధ్యాత్మిక బోధనామృతాన్ని పంచారు. భగవదవతారంగా కీర్తి అందుకున్నారు. భక్తుల్ని తరింపచేసే వీరనారాయణ మంత్రోపదేశాన్ని కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి అనుగ్రహించి వీరగురుడయ్యారు.
శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద.
పోతులూరి వీరబ్రహ్మం పదహారు వందల ఎనిమిది సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన కీలకనామ సంవత్సరంలో కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జన్మించారు. ఆయన తల్లిదండ్రులు పరిపూర్ణాచార్యులు, ప్రకృతాంబ. ఆ దంపతులు కాశీయాత్ర చేస్తున్న సందర్భంలో శివవరప్రసాదంగా బాలుడు జన్మించాడు. బాల్యంలోనే బ్రహ్మానికి తల్లిదండ్రులు దూరం కావడంతో కర్ణాటకలోని స్కందగిరి పర్వత సానువుల్లో ఉన్న పాపాగ్ని మఠాధిపతులుగా ఉన్న యతీశ్వరులు యనమదల వీరభోజయాచార్యుల దంపతులు ఆ బాలుణ్ణి దత్తతకు స్వీకరించారు. బాలుడు గొప్ప తత్వవేత్త, ఆధ్యాత్మిక సంపన్నుడు కాగలడని ఆయన ఆనాడే ఊహించారు. కారణజన్ముడని, చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి కాగలడని విశ్వసించారు. అలాంటి బాలుణ్ణి పెంచి పెద్ద చేశారు. పిన్న వయసులోనే చిన్నారి బ్రహ్మం కాళికాంబ సప్తశతకాన్ని రచించారు. బాల్యంలో బ్రహ్మం పేరు వీరం భొట్లయ్య. అతడి పదవ ఏట వీరభోజయాచార్యులు శివైక్యం చెందారు. పాపాగ్ని మఠాధిపత్య బాధ్యతల్ని స్వీకరించాలని ఆయన తల్లి కోరింది. అయితే తాను దేశాటన చేస్తానని, ఒక దగ్గరే స్థిరంగా ఉండకుండా సమస్త సమాజాన్ని ఉద్ధరించాల్సిన అవసరం ఉందని బ్రహ్మం పేర్కొన్నారు. పుత్రుడిపై మమకారంతో ఆమె అతడి దేశాటనను నిరాకరించింది. ఆ సందర్భంలో మొదటిసారిగా తన జ్ఞాన ప్రబోధాన్ని తల్లి నుంచే వీరబ్రహ్మం ఆరంభించారు.
శివ గోవింద గోవింద హరి గోవింద గో.
మనుషుల్ని నమ్మినోడు మోసపోతాడేమో కానీ దేవుణ్ణి నమ్మి దేవుని వైపు చూసి దేవుని మీద ఆధారపడ్డవాడు ఎన్నడూ మోసపోడు.
శ్రీ విరాట్పథ విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. భూత భవిష్యత్ వర్తమాన కాలజ్ఞాన సృష్టికర్త జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠమునందు ఈ నెల అనగా నవంబరు పన్నెండవ తేదీ నుండి పద్నాలుగవ తేదీ వరకు స్వాముల వారి నాలుగు వందల పదహారు జయంతి ఉత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించబడును. ముఖ్యముగా పదమూడవ తేదీ కార్తీక శుద్ధ ద్వాదశి నాడు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జన్మించిన శుభదినము. కావున భక్తాదులు విచ్చేసి స్వాములవారు దర్శించుకొని స్వాముల వారి ఆశీస్సులు పొందగలరు.
జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ. వినుకొండ దుర్గమ్మ వీధి వచ్చి చేరి వీధులా వెంబడి తిరిగేనిమా. కనకాగిరి వద్ద కలహంబులయ్యేను కాంబోజి దేవియో పుట్టేనిమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. గోల్కొండ మీదను బంగారు నెమలి కొండెక్కి కూతలు పెట్టేనిమా. పాతాళ గంగలో నీళ్ళింకి పొయ్యేని భూతలంబున మంటలెగిసేని మాహం. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. హంపిలో ఉండేటి హనుమంతరాయుడు అరచి వీధుల కేక వేసేనిమా. ఆ కేక తగ్గట్లే మహనంది మూలంత ఆకురాలేనట్లు రాలేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. తల్లులు బిడ్డలు తగవులు నడిచేను తల్లడిల్లే కాలం వచ్చేనుమా. కల్లగాధి మాట ఉల్లాము సాక్షిగా గద్ద నుడిసి కాకి తన్నేనుమా. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. సర్వే జనా సుఖినో భవంతు.